తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మీరు కొన్ని చిన్న చిన్న కోరికలు కోరుతున్నారు. వంద పడకల ఆసుపత్రి అని, చండూరు రెవెన్యూ డివిజన్ అని, అవి చాలా చిన్న పనులు. ప్రభాకర్ రెడ్డిని గెలిపేయండి, పదిహేను రోజుల లోపలనే మీ కోరిక నెరవేరుస్తాను.
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపిస్తే మునుగోడు నియోజకవర్గాన్ని నేను స్వయంగా దత్తత తీసుకుంటా.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Swecha T V. Munugodu by elections జరిగాయి కదా, ఆ బై ఎలక్షన్స్లో మన కేసీఆర్ గారు చాలా చెప్పాడు. ఆ చాలా చెప్పినలో కనీసం ఒక్కటన్నా అయిందో లేదో మన ప్రజలను అడిగి తెలుసుకుందాం పదండి. హలో, నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తేనా, నా పేరు కిరణ్ గౌడనా.
కిరణ్ గౌడ్ అన్న. ఈ మొన్న బై ఎలక్షన్స్ జరిగాయి, ఆ మీటింగ్లో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చాలా చెప్పారు. అందులో ఎంతవరకు హామీ అయ్యాయి, హామీ ఇచ్చిన పనులలో ఎంతవరకు స్టార్ట్ అయినాయి, ఏమంటారు?
ఏవైతే పనులు మొన్న బై ఎలక్షన్ సందర్భంగా కేసీఆర్ చెప్పిందేమో కానీ, కేటీఆర్ చెప్పిందేమో కానీ, కేటీఆర్ వచ్చి దత్తత తీసుకుంటున్న విషయమే కానీ, ఏ ఒక్క హామీ సరే హామీ ఇచ్చిన వెంటనే జరుగుతాయి అనేది అనవసరమైన విషయం, అది ఊహాజనితం. కానీ అట్లీస్ట్ వచ్చి ప్రజలకు, గెలిపించిన ప్రజలకు భరోసా చేయడమే కానీ, అట్లీస్ట్ శంకుస్థాపన చేయడం కానీ అట్లాంటిది ఏ ఒక్కటి జరగలేదే. కేవలం వాళ్ళు ఎలక్షన్ కోసం ఏదో అప్పుడు మసిపూసి మారేడుకాయలు చేసి ఏవో మాటలు చెప్పి కాలం వెళ్ళబుచ్చారు అంతే.
అయితే శంకుస్థాపన చేయాలి అంటే దానికి ఒక జీవో ఉంటుంది కదా సార్, శంకుస్థాపన కాకుండా కానీ కనీసం జీవోస్ అన్న రిలీజ్ అయ్యాయా?
అలా ఇప్పటి వరకు అలాంటి అప్డేట్ అయితే ఏది లేదండి. ఒకవేళ వాళ్ళు పనిచేసే ఉంటే దాన్ని కూడా పెద్ద ఆడంబరంగానే రిలీజ్ చేస్తారు, పబ్లిసిటీ చేసుకుంటారు. ఇప్పటి వరకు అసలు కేసీఆర్ కేటీఆర్ వచ్చింది కూడా లేడు. మొత్తం దత్త తీసుకొని ఈయనే ఉండి అన్ని దగ్గరుండి చేస్తాను మాట్లాడినాడు. పదిహేను రోజులలో అభివృద్ధి చేయకపోతే చూడండి మళ్ళీ మేము ఓట్లు అడగామని చెప్పిండు. ప్రతిసారి వాళ్ళకి సేమ్ కాన్సెప్ట్ అండి. బై ఎలక్షన్ రాగానే ఏదో హడావిడి చేస్తారు, ఏదో చేస్తున్నట్టు ఆడంబరంగా వస్తారు, అందరు ఎమ్మెల్యేలు మినిస్టర్లు వస్తారు. ఇంకో విషయం, అప్పుడు ఎవరైతే ఇప్పుడు మాకు కూడా ప్రస్తుతానికి ఒక ఇన్ఛార్జ్ ఎవరు వచ్చారు అప్పుడు కూడా ఎమ్మెల్యే ఒక ఆయన, ఆయన ఏం చెప్పిండు అంటే మీకు ఎవరితో అవసరం లేదు భయ్, నేను డైరెక్ట్ మీ చైర్మన్ కూడా కాదు, డైరెక్ట్ నన్నే అడుగురు, ఏమైనా సమస్యలు ఉంటే చేస్తా అన్నారు. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, పదిహేను రోజుల నుంచి ఎవరైనా వచ్చిరా? అట్లీస్ట్ కూచుకుళ్ల ప్రభాకర్ రెడ్డి ఎన్నిసార్లు వచ్చిండు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత? కూచుకుళ్ల ప్రభాకర్ రెడ్డి ఎన్నిసార్లు వచ్చిండు? అవునా? ఇట్లాంటి మాటలు కాబట్టి ప్రజలు కూడా గమనించాలి. గమనిస్తే అభివృద్ధి ఏంది, చేసేటోడు చేయనోడు, ఎవరు కోటేయాలి ఎవరు కోటేయొద్దు అని ఆలోచించుకోవాలి. ఏదో ఎవరో వచ్చిర్రు చెప్పిరనే కాకుండా ప్రజలందరూ ఆలోచించుకుంటే బాగుంటుంది.
మరి చండూరు నియోజకవర్గం చేస్తా అని చెప్పేశారు, డివిజన్ చేస్తా అని అన్నారు, దాని గురించి ఏమంటారు?
ఇదే ఇదైతే కరెక్ట్ పాయింట్ అడిగారు. పాపం చండూరు ప్రజలు అప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు చండూరు ప్రజలు ఏమన్నారంటే, రేపు మాకు రెవెన్యూ డివిజన్ కావాలి, ఇంకేదో సమస్యలు అడిగితే ఆయన ఏమన్నాడంటే కేసీఆర్, మీరు చండూరు రెవెన్యూ డివిజన్ అడుగుతురు, ప్రభుత్వ కాలేజీ జూనియర్ కాలేజ్ అడుగుతురు, డిగ్రీ కాలేజ్, ఇవన్నీ చిన్న చిన్నవి అడుగుతురు, మీరు చిన్న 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 అడుగుతురు, ఇవి కాదు ఇంకా చాలా చేస్తా, మీరు ఏమన్నా చిన్న చాలా చిన్నవి అడుగుతురు అనేసరికి జనాలు ఏమి ఊహించారు అంటే, అబ్బా మేము అడిగే పెద్ద పెద్ద కోరికలు మా స్థాయికి అడిగినా కూడా ఆ స్థాయికి చిన్ననే అనిపిస్తున్నాయి, ఇంకెంత గొప్పగా అద్భుతం చేసి చూపిస్తాడేమో అని అనుకోరు. అద్భుతమా పాడగా చేసేదేం లేదు, ఆయన కనిపించేది కూడా లేదు. మళ్ళీ సేమ్ ఎలక్షన్ అప్పుడు వస్తాడు, మళ్ళీ అదే ముచ్చట చెప్తాడు.
ఓకే, చిన్న చిన్నవి అడుగుతున్నారు అంటున్నారు కదా, కనీసం ఆ చిన్న పనులన్నా స్టార్ట్ చేశారా?
అదే కదా మేము చెప్పేది, స్టార్ట్ చేయట్లే, చేయడు కూడా.
ఓకే, మరి ఈ యాదవ్స్ వాళ్ళకి గొర్రెకూర వాళ్ళకి లక్షన్నర అకౌంట్లో వేసిరా అని అన్నారు, మళ్ళీ రిటర్న్ తీసుకున్నా అన్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
అవునండి, గతంలో గొల్ల కురుమ సోదరుల కోరికైనా ఒక నలభై వేలు యాభై వేలు డీడీ కట్టించుకొని ఏదైతే ఉంటుందో దాన్ని డీడీ కట్టించుకొని మిగతాయి గొర్రెలు పంపిణీ చేసేది. ఈసారి ఏం చేసిండంటే ఎలక్షన్ వస్తున్నాయని ఒక పెద్ద హైడ్రామా ఆడిండు. మేము గొర్రెలు కాదు, ఈ గొర్రెలు వేసే తీసుకుంటారు తీసుకుంటలేరు, మీకు డబ్బులు జమ చేస్తాం, వాటితో గొర్రెలు కొనుక్కోరని చెప్పిండు. డబ్బులు జమ చేసినట్టు అకౌంట్లో జమ చేసిండు. జమ చేసి ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఫ్రీజ్ అయింది అకౌంట్, పైనుంచి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అకౌంట్ ఫ్రీజ్ అయింది అనేసి ఫ్రీజ్ చేసి డబ్బులు ఎవరి కూడా చేసిండు. మళ్ళీ ఎలక్షన్ అయిపోగానే మళ్ళీ రిటర్న్ తీసుకుండు. ఇదంతా పెద్ద నాటక. పాపం గొల్ల కుర్మ సోదరులను అయితే బీభత్సంగా అన్యాయం చేసిండు. మరి పాపం వాళ్ళని అనవసరమైన ఆవేదనకు గురి చేసిండు.
అయితే అది మాత్రం నిజమే అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ నిజమే, రిటర్న్ తీసుకురు. దాని మీద మన మాజీ రాజగోపాల్ రెడ్డి శాసనసభ్యులు కూడా మన ధర్నా కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేశారు.
ఓకే, మరి ఈ విషయం మీద ఒకళ్ళ బ్యాంకులో పోయినా కానీ మన కలెక్టర్ గారి దగ్గరికి పోయినా కానీ కలెక్టర్ కనుక ఏమంటున్నారు?
కలెక్టర్ ఎవరైనా అనడానికి ఏముంటుంది అండి, ఆయన ఫ్రీ ఫ్రీజ్ చేసిండు, ఏదో నాటకం ఆడిండు, మళ్ళీ రిటర్న్ తీసుకుండు. ఇప్పుడు దాని మీద కార్యాచరణ కూడా ఉంటుంది. ఇప్పటివరకు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు అయితే వేయలే, ఖచ్చితంగా పడలే అకౌంట్లలో అయితే పడలే, లబ్ధిదారుల అకౌంట్లలో అయితే పడలే, ఖచ్చితంగా గవర్నమెంట్కి రిటర్న్ అయినాయి, అదైతే కన్ఫర్మ్.
అయితే వాళ్ళ పర్సనల్ అకౌంట్ కూడా ఫ్రీజ్ అయిందని అంటారు, వాళ్ళ దాంట్లో కూడా కొంత అమౌంట్ ఉంది, అవి కూడా ఫ్రీజ్ అయినాయి అని అంటున్నారు. మరి దాని గురించి ఏమంటారు?
పాపం ఏవైతే నలభై వేలు వాళ్ళైతే కట్టిరో అవి గవర్నమెంట్కి పోయినాయి, వీళ్ళకి వచ్చే రాలేదు. మొత్తం మీద ఈ నలభై వేలు నలభై వేలు నలభై ఎనిమిది ఎంతో కొంత అమౌంట్ కట్టిరు, అవి కూడా గవర్నమెంట్ అకౌంట్లోనే ఉన్నాయి ఇప్పటి వరకు. ఈ కట్టిన నష్టపోయారు, ఇవి రాలేదు. మరి తర్వాత ఏమవుతుంది వేచి చూడాలి. కానీ ఎంతున్నా ఎంతో కొంత డ్యూరేషన్ వేస్ట్ అయినట్టే కదా. వాళ్ళు ఏమో అప్పు తెచ్చి ఏది తెచ్చి ఏదో వస్తుందని చెప్పేసి అక్కడి నుంచి ఇక్కడి నుంచో తెచ్చి కట్టుంటారు, ఇబ్బంది అయితే పెడుతున్నట్టే కదా.
మరి ప్రజలు నమ్ముతారంటారా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పటికి?
మొన్న కూడా ప్రజలు నమ్మలేదండి, చాలా వరకు నమ్మలే. కాదు ఏదో ఇది ఏదైతే ముసలి వాళ్ళు ఉన్నారో కొంచెం ఎమ్మెల్యే స్థాయి మంత్రి స్థాయి ఉన్న వ్యక్తులు వచ్చి పెన్షన్లు కట్ అవుతాయని చెప్పడం, కళ్యాణ లక్ష్మిలు రావని చెప్పడం, మీకు డబుల్ బెడ్రూమ్ రూమ్ రావని చెప్పడం, రైతు బంధు రాదని చెప్పడం, ఇవన్నీ క్యాన్సిల్ అవుతాయని చెప్తే ఎంతో కొంత అవగాహన లేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, నిరక్షరాస్యులు కొంత భయపడి ఏం చేశారంటే ఓట్లు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. దానివల్ల ఆయన గెలిచిండు. కానీ పెద్ద ఆయన గొప్పగా లక్షల మెజార్టీతో గెలే, వేల మెజార్టీతో, పదివేల మెజార్టీ, అది కూడా విశ్వ ప్రయత్నం చేసి ఎనభై మంది ఎమ్మెల్యేలు, పది మంది మినిస్టర్లు, కేసీఆర్ స్థాయి, ముఖ్యమంత్రి స్థాయి, కేటీఆర్ స్థాయి వాళ్ళు వచ్చి హడావిడి చేసి ఇవన్నీ బెదిరింపులకు పాల్పడి అంత దౌర్జన్యానికి పాల్పడితే ఏదో పదివేల మెజార్టీతో గెలిచిండు.
మరి కనీసం అదే ఎమ్మెల్యేలు ఎలక్షన్స్ అయిపోయినాక కానీ లేదా పూసుకుంట్లో ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఏమన్నా రావడం కానీ ప్రజల మధ్యలోకి రావడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడం ఏమన్నా ఉందా?
కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. నేను అనేది కూడా మీ సందర్భంగా మీ మీడియా నుంచి నేను వాళ్ళ క్వశ్చన్ చేసేది ఒక్కటే, ఎలక్షన్ అప్పుడు ప్రచారానికి తిరిగిన ఎమ్మెల్యేలే కానీ, ఇన్ఛార్జ్లే కానీ, మినిస్టర్లే కానీ ఒక మాట చెప్పారు, ఏంది, మేము మా సొంత పైసలతోనైనా మీ వార్డులని మీ ఊర్లని అభివృద్ధి చేస్తామని. ఫస్ట్ మీ నియోజకవర్గాల్లో మీరు అభివృద్ధి చేయరు. మీరు అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు, గెలిచిన తర్వాత అసలు మీరు కనిపిస్తారా? అసలు జనాలు ఎట్లా నమ్ముతారు? ఏదో పిచ్చోళ్ళని చేసి ఒకరిని కాపాదుందంటే మళ్ళీ పదివేలు ఇచ్చి పదిహేను వేలు ఇచ్చి మీరు అక్రమంగా సంపాదించరు, ఆ డబ్బు జవ్వని పడతాను పదివేలు ఇరవై వేలు ఇచ్చిర్రు, ఏదో చిన్న చిన్న ప్రాబ్లంలు ఉన్నాయన్నా పదివేలు ఇరవై వేలు ఇచ్చిర్రు. ఇచ్చేసరికి జనాలను నమ్మేటట్టు ఏమంటారంటే గొర్రె కాక కషాయం నమ్మినట్టు ఏదో వాళ్ళు హడావిడి చేసి పదివేలు ఐదు వేలు ఇచ్చి పాపం సామాన్య ప్రజల్ని, మధ్యస్థాయికి అంటే దిగున్న దిగువకున్న ప్రజల్ని ఏదో పదివేలు ఐదు వేలు ఇచ్చి వాళ్ళు అట్రాక్ట్ చేసుకొని ఒప్పించారు. కానీ న్యాయానికి వాళ్ళు వచ్చేటోళ్ళు కాదు. వచ్చేటోళ్ళు అయితే రావాలి కదా ఒక్కసారన్నా. ఒక్కసారి వచ్చి ఫర్దర్గా మేము ఏం చేస్తాం, ఎట్లా చేస్తాం, గెలిపించినందుకు గెలిపించిన ప్రజలకు ఏదో ఒక రకంగా చెప్పాలి కదా. మా ఫర్దర్గా మా ప్లాన్ ఇట్లుంది, మేము ఇది చేస్తాం, మీకు ఇచ్చిన హామీలు పలానా రోజు స్టార్ట్ చేస్తాం, పదిహేను రోజుల్లో డెడ్ లైన్ పెట్టినాం, ఒకటి రెండు అన్నా ఎన్నో ఒకటి రెండు అన్నా స్టార్ట్ చేయాలి కదా. అట్లాంటిది ఏది లేదు ఇప్పటివరకు.
ఓకే అన్న, thank you very much.
Thank you, thank you అన్న.
చూశారు కదా ఈ చౌటుప్పల్ ప్రజల ఆవేదన చూశారు కదా, ఏమాత్రం ఇంతవరకు పనులు స్టార్ట్ కావడం కాదు, అందరినీ ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. అండ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.